పార్టీ పరంగా ఎవరైనా ఇస్తారు, నువ్వేంటి ఇచ్చేది? ఏ పార్టీ ఏమైనా పోటీ చేస్తారు? ఏ పార్టీ ఏమైనా పోటీ చేస్తారా అంటూ నేను. ఒక పార్టీ ఇచ్చుడు కాదా, ఏ పార్టీ ఏమైనా పోటీ చేస్తారు? పోయాక అదేదో పెద్దవాళ్ళు రాజకీయ పార్టీలు మెహర్బాన్ చేస్తారు, మేము ఇస్తాం మేము ఇస్తాం, నువ్వేంద్ర ఇచ్చేది? రాజ్యాంగం వాళ్ళకి అవకాశం ఇచ్చింది, ఎవరికైనా పోటీ చేయడానికి అవకాశం ఇచ్చింది. అన్రిజర్వ్డ్ సీట్లలో ఏదైతుందో పోటీ చేసే అవకాశం ఏదైతుందో రాజ్యాంగం ఇచ్చింది. ఒకటిచ్చే మెహర్బానీ కాదు. దయచేసి ఇప్పటికైనా ఏదైతుందో మరి ఇప్పటికే జాప్యం అయిపోయింది. అయితే గవర్నర్ గారు ఏదైతుందో వాస్తవంగా ఇది కేంద్ర హోంశాఖకు నివేదించవలసిన అవసరం లేదు. గవర్నర్ ఇన్స్టిట్యూషన్ ఇట్సెల్ఫ్ అదొక రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆలోచన విధానానికి చట్టబద్ధత కల్పించేటువంటి ఒక వ్యవస్థ మాత్రం గవర్నర్ వ్యవస్థ. కేంద్రం తాబేదారు కాదు, కేంద్రం తాబేదారు కాదు. కేంద్రం నియామకం చేయబడ్డప్పటికి కూడా గవర్నర్ వ్యవస్థ అనేది రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆలోచన విధానానికి ఒక చట్టబద్ధత కల్పించే ఒక రాజముద్ర వేసే ఒక వ్యవస్థ అని చెప్పండి. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం 42% నివేదించిందో, గతంలో మీరు లీగల్ స్క్రూటినీ చేసిండ్రు. మీ లీగల్ స్క్రూటినీలో ఏదైతుందో 42% రిజర్వేషన్ కల్పింపజేయబడటం సమంజసమని చెప్పని నిర్ధారించుకున్నారు. 42% రిజర్వేషన్ కల్పింపజేయబడటం సమంజసం అని చెప్పని నిర్ధారించుకున్నారు. నిర్ధారించుకున్న తదుపరి ఏదైతుందో 9th షెడ్యూల్లో చేర్చడానికి కేంద్రం నివేదించింది. ఇవాళ కేంద్రం 9th schedule చేర్చడం లోపల నాన్చివేత ధోరణి అవలంబిస్తుంది కాబట్టి ఇవాళ దాన్ని మళ్ళీ తిరిగి ఏదైతుందో ఆర్డినెన్స్ రూపకంగా ఇవాళ లోకల్ బాడీస్ అమలు చేయడానికి మేము ముందుకు వచ్చింది. This need not be again refer to Union Home Ministry. దీనికి చట్టబద్ధ కల్పింపజేయడం, రాజముద్ర వేయటం గవర్నర్ గారి బాధ్యత, గవర్నర్ గారి బాధ్యత. ఏ పరిస్థితుల్లో రేపు రాబోయే ఎన్నికలు 42% రిజర్వేషన్ చట్టబద్ధంగా కల్పింపజేయాల్సిన బాధ్యత అన్ని రాజకీయ పార్టీలే. మీ చిత్తశుద్ధి ప్రదర్శించుకునే సమయం ఆసన్నమైందని చెప్పిన రాజకీయ పార్టీలు మీ చిత్తశుద్ధి ప్రదర్శించుకునేటువంటి ఒక సమయం ఆసన్నమైంది. అది ఏ రాజకీయ పార్టీ అయినా కానీ, Congress party is acting, let BJP also act, let BJP is also act. Me 9th షెడ్యూల్లో చేర్చడం పై నిర్ణయం తీసుకోవటం జాప్యమైతే, నాన్చివేత ధోరణి ఇదే కొనసాగిస్తే మీ యొక్క చిత్తశుద్ధి శంకించాల్సి వస్తుంది. ఇలా రామచంద్రరావు యొక్క ఆలోచన, ఆయన ఏదైతే మేము పార్టీ పరంగా కల్పిస్తామని చెప్పని పేర్కొనడమే ఈ అనుమానాన్ని కలిగిస్తుంది. మీరు రాజ్యాంగంలో నైన్త్ షెడ్యూల్లో, సారీ, రాజ్యాంగం నైన్త్ షెడ్యూల్ చేర్చే గలిగేది నేను అక్కడ ఆ విషయం చెప్పకుండా పార్టీ పరంగా కల్పిస్తే అనంతో ఇంకో ఈ అనుమానాలు వస్తున్నాయని చెప్పంటున్నాను. ఇది ముస్లింల హిందువులకు సంబంధించిన అంశం కాదు. ఇది ముస్లింల హిందువులకు సంబంధించిన అంశం కాదు. ముస్లింలకు కల్పిస్తున్న రిజర్వేషన్ 4%. వాళ్ళ జనాభా 11% ఉన్నా కానీ ఏదైతుందో వాళ్ళు పొందే రిజర్వేషన్ ఎంత? 4. వాళ్ళు పొందే రిజర్వేషన్ 4. లోకల్ బాడీస్లో ఆ కేటగరైజేషన్ కూడా లేదు. ఆ కేటగరైజేషన్ వచ్చినప్పుడు ఏదైతుందో ఎవరి దామాషా ఎంత అనేది వస్తుంది. కేటగరైజేషన్ లేనప్పుడు అయితే దామాషా లేదు కదా. కిషన్ రెడ్డి గారు విజ్ఞుడు, రాజకీయ అనుభవం గల నాయకుడు. ఆయన సమాజాన్ని తప్పుదోవ పట్టించే విధంగా ప్రకటనలు చేయడం కరెక్ట్ కాదు కదా. ఇది ఇప్పటికైనా ఇలా భారతీయ జనతా పార్టీ తక్షణమే నైన్త్ షెడ్యూల్లో చేర్చబడే విధంగా నిర్ణయం తీసుకొని తమ చిత్తశుద్ధిని ప్రదర్శించాలని చెప్పని, రాష్ట్ర ప్రభుత్వం కూడా ఏదైతే వెంటనే, ఎందుకంటే ఇప్పటికే జాప్యం అయిపోయింది, కేంద్రం వచ్చే నిధులు ఆగిపోతున్నాయి. ఎన్నికలు జాప్యం కావడంతో కేంద్రం వచ్చే నిధులన్నీ ఆగిపోతున్నాయి. వీళ్ళ నిధుల విడుదలకు సంబంధించి ఏ విధంగా స్పందించాలనే ఒక బాధ్యత కేంద్ర ప్రభుత్వంపై కూడా ఉన్నది. ఎందుకంటే గ్రామీణ ప్రాంతం ప్రధాన వాళ్ళు ఏమైపోయిందంటే శానిటేషన్ వర్కర్లు జీతాలు లేకుండా పోతున్నాయి, శానిటేషన్ వర్కర్లు జీతాలు లేకుండా పోతున్నాయని చెప్పంటే పారిశుద్ధ్యం కుంటుపడుతుంది, పారిశుద్ధ్యం కుంటుపడుతుంది. గ్రామీణ ప్రాంతంలో త్రాగునీటి సమస్యలు ఉత్పన్నమవుతున్నాయి. చేసి ఈ ఫర్దర్ డిలే లేకుండా తక్షణమే నైన్త్ షెడ్యూల్ చేర్చాలని చెప్పని డిమాండ్ చేస్తాం. Thank you. వాళ్ళ బలహీన వర్గాలకు కావాల్సిన వాళ్ళ హక్కులు, వాళ్ళ జనాభాను పరిగణలోకి తీసుకుంటూ సామాజిక వెనుకబాటుతానికి గురవుతున్నటువంటి వర్గాలకు ఏదైతే రాజ్యాంగం నిర్దేశించింది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతుందో 42% కల్పించాలని చెప్పని భావించింది. ఇప్పుడు జాతీయ స్థాయిలో రాహుల్ గాంధీ గారు ఏదైతుందో దీన్ని ప్రధానంగా ఈ అంశం చేపట్టిండ్రు.
రామచంద్రరావు గారు నేను పార్టీ పరంగా ఇస్తాను, పార్టీ పరంగా ఇచ్చే నీకు నిజంగానే if you are so sincere, ఆ మోడీ నువ్వు ఢిల్లీ ఉన్నావు కదా నాయన, ఆ మోడీ గారు కలిసి మా తెలంగాణ రాష్ట్రంలో ఓబీసీలు ఇట్లా సామాజిక వెనుకబడదలకు గురవుతున్నారు, వాళ్ళ స్థానిక సంస్థల్లో వాళ్ళకి కావాల్సినటువంటి ఒక దామజ పొందలేకపోతున్నారు, వారికి ఏదైతుందో రాజ్యాంగంలో రక్షణ కల్పింపజేయడానికి 9th షెడ్యూల్లో చేర్చండి అని చెప్పని నువ్వు నివేదించే బాధ్యత నీ మీద లేదా అనే బీజేపీ అధ్యక్షుడిగా. కిషన్ రెడ్డి గారు కేంద్ర మంత్రి ఏదైతుందో అసలు ఇష్యూనే డైవర్ట్ చేసి ఏదైతుందో తప్పుదూరు పట్టిస్తాడు. రామచంద్రరావు గారు కూడా అదే బాట పడతాడు. ఆయన ఒక బాట, ఈయన ఒక బాట, ఇద్దరు కలిసి ఎక్కడికి వచ్చేది అవుతుందో, ఏ విధంగా దీన్ని మనం